ప్రతి ఉదయం లేస్తుంటే భయం, ఈరోజు కోడి పందేనికి తీసుకెళ్తారేమో అని.
మీకు అది సరదా ఆట. కానీ నాకు మాత్రం అది ప్రాణాల పోరాటం.
నాకు ఎప్పుడూ పోరాడాలనే కోరిక లేదు దాదా. కుటుంబాన్ని కాపాడాలనేదే ఆశ తప్ప. నా భయాన్ని ఎవ్వరూ అడగరు. రక్తం కనిపిస్తే చప్పట్లు కొడతారు. కత్తులు పదును పెడుతున్న శబ్దం వినిపిస్తే నా గుండె చిట్లిపోతుంది.
సంప్రదాయం అంటారు.
కానీ సంప్రదాయం ప్రాణాలు తీయాలా?
మాకు మాటలు రావు, కానీ బాధ మాత్రం మనుషుల్లాగే ఉంటుంది.
We may be small creatures, but our life is also invaluable.
కోడి పందెం ఆపండి, ఎందుకంటే ప్రతి జీవితం విలువైనదే.